Alkara Water Solution. Solution for hard water problems. Contact 9399906356.
నమస్కారం మేడం.
నమస్తే
మేడం. ప్రతి ఒక్కరు కూడా మాకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, మాకు మంచిగా డబ్బు వచ్చింది వచ్చినట్టుగా నిలబడాలి, ఈ రకంగా ఎంతసేపు లక్ష్మీదేవి లక్ష్మీదేవి అనే ఒక ఆలోచనలోనే ఉంటుంటారు.
అవును,
నిజంగానే డబ్బు లేనిది మనకు రోజు అనేది గడవదనే చెప్పాలి.
గడవదు. అవును
అయితే సరస్వతీదేవి కూడా ఇంపార్టెంటే కదా మేడం. అంటే చదువు లేనిదే ముందుకెళ్ళలేము.
అవును అవును.
అలా అని చదువుకున్న వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారు, ధనవంతులు అవుతారు అని కూడా లేదు. అంటే ఇద్దరు ఇంపార్టెంటే. మనం ప్రత్యేకించి ఎక్కువగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందితే బాగుంటుందా, సరస్వతీదేవి అనుగ్రహం పొందితే బాగుంటుందా?
మంచి ప్రశ్న. వాస్తవానికి పరబ్రహ్మ స్వరూపం అంటే ఒకటే రూపం, ఒక జ్యోతి రూపం అని అంటారు. ఆ జ్యోతి, ఆ వెలుతురు రకరకాలుగా రాముడని కృష్ణుడని, అంటే భక్తులకి అనుకూలంగా భగవంతుడు ఆయా రూపాల్లో వస్తుంటాడు.
ఓకే.
అలాగే పరబ్రహ్మ స్వరూపిణి అమ్మవారు ఆవిడే లక్ష్మి అన్నా, ఆవిడే సరస్వతి అన్నా, కామాక్షి అన్నా, పార్వతి అన్నా. కాకపోతే ఎందుకు ఆ రూపాల్లో వస్తారు అంటే, అలా అటువంటి రూపాలలో వస్తేనే మనకి కొంచెం అర్థమవుతుంది, లేకపోతే తను అనుగ్రహాన్ని ఆ రకంగా ఇస్తుందని. అందరూ ఒక్కటే.
ఓకే.
అయితే విద్య అనేటప్పటికీ ఈ విద్య వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి అంటే, పూర్వం అంటే చదువు మొదలు పెట్టక ముందు విద్యాభ్యాసం అన్నది చేస్తారు కదా, అది ఎందుకు చెయ్యాలి అంటే కేవలం నా పిల్లలు బాగా చదివేసుకోవాలి, తద్వారా డబ్బులు సంపాదించుకోవాలి అన్నది కాదు.
అవును.
అసలు కారణం ఏమిటి అంటే నేర్చుకున్న విద్య సంస్కారం నేర్పించాలి. అది ప్రథమంగా. అంటే మనం నేర్చుకున్న విద్య వల్ల మనకి సంస్కారం రావాలి.
ఓకే.
ఇంకొకటి ఏమిటి అంటే ఈ విద్యను అందరికీ పంచిపెట్టగలగాలి. అంటే మన దగ్గర ఏ విద్య ఉంటుందో దాన్ని నలుగురికి పంచిపెట్టగలగాలి. లేదు అంటే మనం చదివిందే అవతల వాళ్ళకు కూడా పక్కన కూర్చోబెట్టి చెప్పలేం కదా, వాళ్ళకి అది అవసరం ఉంటుందో లేదో తెలియదు. ఇటువంటి ప్రశ్నలు కూడా వస్తాయి.
అవును.
అంటే దీని అర్థం విద్య వల్ల నువ్వు ఏదైతే నేర్చుకున్నావో దాన్నైనా పంచిపెట్టు.
నేర్చుకున్నాం.
ఒక 10 రూపాయలు ఉంటే 7 రూపాయలు మీకు ఇచ్చిస్తే 3 నా దగ్గర ఉంటుంది. విద్య అలా కాదు, నా దగ్గర ఉన్న విద్య మీకు మొత్తం ఇచ్చేసినా మీ దగ్గర విద్య ఉంటుంది, నా దగ్గర విద్య ఉంటుంది.
అవును. ఉంటుంది. అవును.
మీరు ఇంకొక 10 మందికి చెప్పినా వాళ్ళ దగ్గర విద్య ఉంటుంది, మీ దగ్గర ఉంటుంది, మళ్ళీ నా దగ్గర కూడా ఉంటుంది.
అంతే.
అందుకని విద్య అన్నది చాలా అవసరం. అయితే విద్యాలక్ష్మి లేకపోతే సరస్వతి అనుగ్రహం ఉంటే, లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నా దాన్ని మనము సక్రమంగా ఉపయోగించుకోవచ్చు.
ఓకే.
ఎందుకు అంటే విద్య వల్ల జ్ఞానం వస్తుంది, బుద్ధి ప్రచోదనం వస్తుంది.
అవును.
బుద్ధి ఉందా లేదా అన్నది డబ్బుతో సంపాదనతో సంబంధం లేదు. కొంతమందికి కోట్లు ఉంటాయి, బుద్ధి లేకపోవచ్చు, సత్ప్రవర్తన లేకపోవచ్చు, ఆ కోటి రూపాయలని ఏం చేసుకోవాలో తెలియకపోవచ్చు, దాన్ని సద్వినియోగం చేసుకోకపోవచ్చు.
అవును. చేసుకోకపోవచ్చు.
దాన్ని దుర్వినియోగం చేసుకుంటే మళ్ళీ పాపాలన్నీ లెక్కలోకి వస్తాయి. మనం లెక్క పెట్టాం, లెక్క పెట్టడానికి వేరే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ లెక్కలు వేసేస్తారు.
అవును. ఉన్నారు. అంతే.
తీరా చూసి ఇంత డబ్బు ఇచ్చి అనుభవించరా అంటే లక్ష్మీదేవి దాంతో పాపాలు చేసుకుంటాం, అంతే కదా.
అవును.
కాబట్టి మన దగ్గర ఒకవేళ ఈ సంపద ఉంటే, అంటే మనం లక్ష్మి అంటే కేవలం డబ్బు రూపం కాదు, ఆవిడ మనకి ఉన్న లక్షణ శక్తి. ఏం లక్షణాలు ఉన్నాయి? నేను చక్కగా చూడగలుగుతున్నాను, నేను మాట్లాడగలుగుతున్నాను, నేను వినగలుగుతున్నాను, ఇవన్నీ లక్షణాలే. నా ప్రవర్తన, నా మనుగడ, నేను ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు పనులు చేసే శక్తి, ఇవన్నీ నాలో ఉన్న లక్షణాలు.
ఓకే.
ఇవన్నీ లక్ష్మీదేవియే. ఎక్కువగా మనం లక్ష్మి అంటే డబ్బు చూస్తూ ఉంటాం.
డబ్బు.
అని ఆ డబ్బైనా అమ్మ మనకి ఇచ్చిన తర్వాత దాన్ని ఎలా ఉపయోగిస్తున్నాం, అసలు డబ్బు అన్నది ధార్మికంగా వస్తుందా లేదా, ఇది ఇప్పుడు కలియుగంలో చాలా తక్కువ.
ఓకే.
అందరినీ మనం అలా నిందించలేము, కానీ పరిస్థితి ఇలా ఉన్నప్పుడు నేనెందుకు ధర్మబద్ధంగా సంపాదించాలి?
అవును.
అందుకే మన సనాతన ధర్మం dharma అర్థ కామ మోక్ష అక్కడ ఒక వరుస పెట్టారు. ఈ ధర్మము చివరికున్న మోక్షము, ఈ రెండు చాలా కష్టం. మధ్యలో ఉన్న కామము అలాగే అర్థము, అర్థము అంటే డబ్బు, ఈ రెండు చాలా తేలిక. మన మనసులో కోరికలు పుట్టకూడదని లేదుగా, ఎవరూ మనకు వచ్చి నేర్పించరు, కోరికలు పుడుతూనే ఉంటాయి.
అవును. వచ్చేస్తాయి.
అర్థము డబ్బు ఏదో ఒక రకంగా సంపాదించుకోవచ్చు, అంటే ధర్మాన్ని పక్కన పెడితే ఏ రకంగా అయినా సంపాదించుకోవచ్చు, లేదు అన్నా కూడా ఎంతో కొంత సంపాదించుకోవచ్చు.
అవును.
కానీ ఈ ధర్మం, ఈ మోక్షం చివరికి చాలా కష్టం. ధర్మంతో ముడిపడి ఉండాలి అర్థం.
ఓకే.
ఒక్క రూపాయి సంపాదించినా ధర్మంతో ఉండాలి, ఒక్క రూపాయి ఖర్చు పెట్టినా ధర్మంతో ఉండాలి. అలాగే ధర్మంతో సంబంధం ఉండాలి కామం అంటే మనసులో ఉన్న కోరికలు. నాకేదో కోరిక పుట్టింది కదా, అవతల వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు అని అనుకోకూడదుగా.
అవును.
అందుకని అది చెప్పారు. అవి నిత్యము మనం కోరుకుంటూ ఉంటాం, ధర్మార్థ కామ మోక్ష ఫలసిద్ధ్యర్థం అని అంటూ ఉంటారు.
అవును.
ఇలా లక్ష్మీదేవి ఉన్నా సరస్వతీదేవి అనుగ్రహం ఉంటే లక్ష్మీ అనుగ్రహాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. లేకపోతే సరస్వతీదేవి అనుగ్రహం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. దీనికి సంబంధించి ఒక అద్భుతమైన సన్నివేశం గురించి మనం మాట్లాడుకుందాం.
ఓకే. ఓకే.
అంటే ఇది కథ కాదు, నిజంగా జరిగింది. అప్పట్లో భోజరాజు ఆయన ఆస్థానంలో ఎంతో మంది కవులు ఉండేవారు, అలాగే కాళిదాసు గారు.
ఓకే.
అయితే అప్పట్లో రాజుగారు అంటే కేవలం నేనేదో మహారాజుని దాన ధర్మాలని కాకుండా ఒక ఆస్థానము, పండితులు, వాళ్ళ పాండిత్యము ఇదంతా కనిపిస్తూ ఉండేది. అలా ధారానగరం అంటే ఇప్పుడు మనం ఉజ్జయిని అని అంటున్నాం కదా, ఉజ్జయిని మహాకాళి, అది ధారానగరం.
ఓకే. అవును. మహంకాళి.
అయితే అక్కడ ఆయన పరిపాలిస్తూ ఉండేవారు. అక్కడ కాళిదాస్ గారు, ఆయన మహానుభావుడు, అమ్మవారి యొక్క భక్తుడు, మనకి తెలుసు, ఎన్నో అద్భుతమైన కావ్యాలు ఇచ్చారు. ఆయన సరస్వతి సంపన్నులు అంతే కదా, విద్య ఉంది.
ఓకే.
మహారాజు గారు అంటే ఆయన లక్ష్మీ సంపన్నులు, ఆయనకి ఇంత పాండిత్యం రాదు.
అవును.
అయితే ఆయనకు ఒకరోజు మనసులో ఒక కోరిక పుట్టిందట. అదేంటి అంటే, నేను చచ్చిపోతే నా మీద ఎటువంటి పద్యం రాస్తారు, ఏది చెప్పండి చూద్దాం అన్నారట.
ఓకే.
అంటే ఆ భావన కూడా అలా ఎవరైనా చేస్తారా?
అవును.
కానీ వాళ్ళు ఎదిరించలేకపోయారు అక్కడున్న వేరే పండితులు. సరే అండి అని ఒక్కొక్కడు ఒక్కొక్కలాగా కవిత రాసిచ్చారు. అంటే భోజరాజు గారు చనిపోతే ఏమిటి ఒకటి రాస్తారు కదా, అలా.
ఓకే.
అయితే రాజుగారికి అవన్నీ బాగున్నాయి కానీ ఇంకా అద్భుతంగా ఉండాలి, అందుకే కాళిదాస్ గారిని అడిగారు. అయితే కాళిదాస్ గారికి అమ్మవారి అనుగ్రహంతో ఒక వరం ఉంది. ఏమిటి అంటే ఆయన ఏది అంటే అది అయిపోతుంది, ఆయనకు ఆ శక్తి ఉంది. అలాగే అవతల వాళ్ళలో ఏముంది మనసులో అవన్నీ కూడా ఆయన గ్రహించగలుగుతారు. ఇవన్నీ కూడా ఆ కాళికాదేవి ఆయనకి ఇచ్చేసిన వరాలన్నమాట. కానీ దాన్ని ఎప్పుడు ఆయన దుర్వినియోగం చేసుకోలేదు, ఆయన ఎప్పుడు సద్వినియోగమే చేసుకున్నారు. అయితే ఇప్పుడు కాళిదాసుని అడిగితే కాళిదాసు భోజరాజు గారు మిత్రుల్లా ఉంటూ ఉండేవారు. అంటే ఒక రాజు ఆ స్థానంలో ఒక పండితుడు కవి అని కాదు, మిత్రులుగా ఉంటూ ఉండేవారు. కాళిదాస్ గారు అన్నారు, అసలు నేను కవిత రాయాలంటే ఇప్పుడు మీరు వర్షం గురించి రాయి అంటే నేను ఊహించాలి, వర్షం పడుతోంది, చాలా చల్లగా ఉంది, ఆనందంగా చినుకులు వచ్చి నా మీద పడ్డ ఈ భావన ఉండాలి కదా, అప్పుడే కవిత చాలా అందంగా ఉంటుంది.
అవును. ఫీల్ అవ్వాలి. అవును.
కాళిదాస్ అంటారు, ఇప్పుడు మీరు చనిపోయారు అని ఊహ నేను చెయ్యాలి కదా, లేకపోతే నేను ఎలా రాస్తాను? ఆ ఊహ కూడా భయంకరం, అది శుభం కాదు, కాబట్టి నేను చెయ్యను.
అవును.
ఒకవేళ నేను అలా చేస్తే ఆయనకు తెలుసు అది నిజమైపోతుంది కదా, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు అలాంటి కోరికలు ఎందుకు?
అవును.
ఆయన నేను రాయనన్నారు, నేను చెప్పనన్నారు. సరే మహారాజు గారు అలిగారు 2-3 రోజులు. లేదు నువ్వు ఎలాగైనా చెప్పాల్సింది. ఈయనకేమిటంటే పౌరుషము కోపము వచ్చేస్తుంది రాజుగారికి. నేను చెప్తే నువ్వు వినవా, నేను ఎవరనుకుంటున్నావు, నేను రాజు, ఎందుకు వచ్చింది ఈ అహంకారం?
వినవా?
ఎందుకంటే ఆయన లక్ష్మీ సంపన్నులు కదా, ఆయన ఏది చెప్తే అది వినాలి.
ధనంతో.
కారణం ఏమిటంటే ఆయన మహారాజు.
అవును.
కానీ ఇక్కడ విద్య ఉన్న సరస్వతీదేవి అనుగ్రహం ఉన్న కాళిదాస్ గారు నేను చెప్పను అన్నారు. సరే నువ్వు చెప్పకపోతే నేను శిరచ్ఛేదనం, అంటే అప్పట్లో శిక్షలు అలాగే ఉండేవి కదా, నచ్చకపోతే చెరసాల్లో వేసేయండి చంపేయండి అంటూ ఉండేవారు. సరే మీరు ఏం చేసినా పర్వాలేదు, నేను మాత్రం చెప్పనన్నారు. ఆ మొండితనం ఎలా ఎక్కువైపోయిందంటే రాజుగారికి కోపం వచ్చేసింది.
ఓకే.
సరే నేను నిన్ను ఎలాగో చంపలేను, రాజ్య బహిష్కరణ, వెళ్ళిపో, నువ్వు నాకు ఇంకా కనపడదు.
ఓకే.
కాళిదాస్ గారు వెళ్ళిపోయారు. ఆజ్ఞ పాటించారు. కొన్నాళ్ళు అయింది. ఆ తర్వాత ఈ మిత్రుడు అనే భావన ఎక్కువైంది. కాబట్టి అయ్యో నేను అనవసరంగా ఏదో మూర్ఖత్వంతో మాట్లాడాను, నా మిత్రుడు నాకు కావాలని అనుకున్నారు భోజరాజు గారు. సరే అని వెతకండిరా అని అందరినీ పంపించారు. అందరూ వెతుకుతున్నారు, కాళిదాస్ గారు ఎక్కడ కనిపించలేదు.
ఓకే.
అయితే కాళిదాస్ గారు వేరే ఏదో అక్కడే ఆ ప్రదేశంలో ఏదో ఊరిలో అడవిల్లో ఒక ఆశ్రమంలో పెట్టుకుని ఆయన అక్కడ కూర్చున్నారు. అంటే ఎంత ఇష్టం అంటే కాళిదాస్ అంటే ఈయన కూడా మారు వేషం ధరించి వెతుకుతున్నారంట. అందరూ వెతుకుతున్నారు, ఈయన కూడా వెతుకుతున్నారు.
ఓకే.
వెతుకుతూ ఉంటే ఒక స్థలంలో కాళిదాస్ గారు కనిపించారు. అయితే భోజరాజు గారు మారు వేషాలంటే అప్పుడు వేరేగా వేసుకునేవారు కదా, ఆయనే రాజు అని పాపం ఆయనకి తెలియదు.
అవును. తెలీదు.
ఆయన వచ్చి పక్కన కూర్చున్నారు. కూర్చుని అమ్మయ్య నా మిత్రుడు దొరికాడు అని కూర్చున్నారు. మరి అప్పుడైనా బుద్ధిగా ఉండవచ్చు కదా. కాళిదాస్ గారిని చూసిన వెంటనే ఏమిటి మీరు ఎవరు అని ఏదో అడిగారట. కాళిదాస్ గారు మీరెవరు అంటే నేను ధారానగరం నుంచి వస్తున్నాను అన్న వెంటనే అవునా, రాజుగారు ఎలా ఉన్నారు, బాగున్నారా అని అడుగుతారు. ఎందుకు అంటే పాపం వీరు అక్కడికి వెళ్ళడానికి లేదుగా, రాజ్య బహిష్కరణ.
అవును.
అడిగిన వెంటనే అప్పుడు ఆయన అనుకుంటారట, అమ్మయ్య ఇప్పుడు మారువేషంలో ఉన్నాను కదా, ఇప్పుడైనా నేను పద్యం చెప్పించుకుంటాను అని చెప్పి ఇంకెక్కడ మహారాజు ఆయన పోయి 7 రోజులైంది అని అంటారు.
అన్న వెంటనే కాళిదాస్ గారు విపరీతమైన బాధకి గురవుతారు. అవునా అంటే అవునవును అయిపోయింది, ఆయన చనిపోయారు, 7 రోజులు అవుతోంది, మీకు తెలీదా అంటే తెలీదు. అప్పుడు కాళిదాస్ గారు అనుకుంటారట, అయ్యో నేను చనిపోతే పద్యం పద్యం అని ఆయన అడిగడిగి చనిపోయారు కదా, ఇప్పుడు ఆయన కోరిక తీరుస్తాను అని చెప్పి ఆయన పద్యం చెప్పడం మొదలుపెట్టారు.
అడిగారు.
అంటే ఆయన ఎక్కడో ఉంటారు కదా, ఆయన వింటారు అని ఒక ఆలోచనతో నాకు చిన్న పద్యం చెప్పారు.
అవును.
ఆయన అన్నారు, నిరాధార ధార అంటే ధారా నగరానికి ఇప్పుడు నిరాధారం, ఆధారం లేదు. నిరాధార సరస్వతి, సరస్వతీదేవి అనుగ్రహం ఉండేది, ఎందుకంటే పాండిత్యం ఉండేది. ఇప్పుడు ఆధారం లేదు, ఎందుకంటే రాజుగారు లేరుగా, మళ్ళీ అంత ఆదరించిన వాళ్ళు ఎవరు ఉంటారు.
లేరు.
పండితాహ ఖండితాశ్చైవ అన్నారు, అంటే పండితులు ఇక లేరు, అయిపోయింది, ఖండనం అంటే అంత అయిపోయింది, ఇంకా అంతమంది పండితులు మళ్ళీ ఉండరు. భోజరాజ దివంగత అంటూ బాధపడుతున్నారు, అయిపోయింది, భోజరాజు గారు పోయారు అన్న వెంటనే ఎదురుగా ఉన్న భోజరాజు గారేగా ఆయన మరణించారు. ఎందుకంటే కాళిదాస్ గారికి ఆ వరం ఉందిగా, ఆయన ఏదంటే అది అయిపోతుంది, ఏది జరగకూడదని అనుకున్నారో ఇప్పుడు అదే జరిగిందిగా, భోజరాజు గారు చనిపోయారు.
అయ్యో! జరిగింది.
అలా ఎదురుగా వ్యక్తి పడిపోయిన వెంటనే అప్పుడు అనుకున్నారు కాళిదాస్ గారు, అయ్యో ఎంత పని చేశాను, ఏది చెయ్యకూడదు అనుకుని వచ్చానో, అంటే ఎదురుగా ఉన్నది భోజరాజా, మారువేషంలో వచ్చారా, చాలా బాధపడిపోతారు. సరస్వతీదేవిని ప్రార్థిస్తారు, తల్లి నాకు వాక్కిచ్చావు, కానీ నా వాక్కు వల్ల ఈరోజు ఈ పని జరిగిందేంటి, అది ఆయనకి ఇష్టం లేదు కదా, మరి ఇలా ఎందుకు చేసావు తల్లి, మరణం అన్నది అందరికీ వస్తుంది కాబట్టి ఇలా నా వాక్కు ద్వారా అని ఆయన తట్టుకోలేక సరస్వతీదేవి ఆరాధన చేస్తారు.
అవును. అవును. నా వాక్కు వాళ్ళు.
సరస్వతీదేవి మురిసిపోయి అంటుందట, సరే ఇప్పుడు చెప్పావు కదా పద్యం, దాన్ని కొద్దిగా మార్చి చెప్పు, చెప్తే అప్పుడు నేను భోజరాజు గారిని బ్రతికిస్తాను కొద్దిసేపు నీ కోసం అంటారు. అంటే ఆయన నిరాధార ధార అన్నారు కదా, ఇప్పుడు సదాధార ధార అన్నారు వెంటనే. అంటే ఎప్పుడు ధారా నగరానికి చక్కగా అది ఎప్పుడు అందంగా ఉంటుంది. అలాగే నిరాళంబ సరస్వతి, ఎప్పుడూ కూడా సరస్వతీదేవి అనుగ్రహం అక్కడ ఉంటుంది. పండితాహ ఖండితాశ్చైవ అన్నారు కదా, ఇప్పుడు కొద్దిగా మార్చి మండితాశ్చైవ అన్నారు. అంటే మండుతూ ఉండడం అంటే ఎప్పుడు ప్రకాశిస్తూ ఉంటారు. భోజరాజా భూమిం గతః అన్నారు, దివంగతః మార్చి భూమిం గత, భూమి మీదే ఉన్నారు అన్న వెంటనే సరస్వతీదేవి తథాస్తు అంది. ఆయన అలా లేచి కూర్చున్నాడు. లేచి కూర్చుంటే అప్పుడు అమ్మ అంటుందట, విద్యకి దానితో పాటు వినయానికి, అంటే విద్య ఉండటంతో పాటు వినయం ఉండాలి.
ఉండాలి.
నా దగ్గర విద్య ఉంది కదా అని నేను నచ్చినట్టు ప్రవర్తిస్తే ఉండదు కదా. అలా ఉన్న వాళ్ళకి ఎప్పుడు జయమే. ఇప్పుడు ఎవరు గెలిచినట్టు? కాళిదాసే గెలిచారు, ఈ రాజుగారు గెలవలేదుగా.
అవును.
అప్పుడు రాజుగారు లేచి కూర్చుంటే అమ్మ అంటారట, మీరిద్దరూ ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేరు, అందుకని మీ ఇద్దరినీ కూడా నేను స్వీకరిస్తాను, నన్ను నాలో కలిపేసుకుంటాను, కాబట్టి మీకు కొంచెం సమయం ఇస్తున్నాను, ఈ సమయం మీరు ఏం మాట్లాడుకుంటారో మాట్లాడుకోండి, ఆ తర్వాత మిమ్మల్ని నేను నాలో ఐక్యం చేసుకుంటాను.
అప్పుడు వాళ్ళిద్దరూ భోజరాజు గారు లేచి అనుకున్నారట, ఈ రాజ్యము భోగభాగ్యాలు ఇవి కాదు, విద్య, ఆ విద్యలో ఆ విద్యని అభ్యసిస్తున్నప్పుడు వచ్చిన ఆనందం ఇంకేదీ లేదు. అందుకే కాళిదాస ఈ రామాయణము ఇంకేదో చెప్పు, ఏవో పద్యాలు చెప్పు. ఇప్పుడు ఆయనకి అర్థమవుతుంది ఆయన మూర్ఖత్వం వల్ల ఏమైందో, ఆయన వల్లే కదా ఆయన పరిస్థితి అలా అయిపోయింది.
అవును. అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు దీన్ని విడిచిపెట్టి కొన్ని పద్యాలు అవి చెప్పు, చక్కగా వింటూ తరించిపోదాం అంటే ఆ కాళిదాసు గారు రామాయణానికి సంబంధించి కొన్ని శ్లోకాలు పద్యాలు చెప్తూ ఉంటే ఆఖరి సమయాన్న వాళ్ళు అలా సద్వినియోగం చేసుకుంటూ అమ్మవారిలో కలిసిపోయారు.
హ్మ్.
ఇది ఒక కథ కాదు, ఇది నిజంగా జరిగిన విషయం.
ఓకే.
కాబట్టి విద్యకు ఉన్న శక్తి ఎంత అని ప్రశ్నించటానికి లేదు.
లేదు.
విద్య ఉన్న వాళ్ళ జోలికి వెళ్ళకూడదు.
హ్మ్.
అలాంటి వాళ్ళు కూడా వినయంతో ఉంటేనే వాళ్ళ దగ్గర ఉన్న శక్తి పనికొస్తుంది, వాళ్ళ కోసం, అవతల వాళ్ళ కోసం.
ఓకే.
విద్యాశక్తి, సరస్వతీదేవి యొక్క శక్తి వల్ల లక్ష్మీ అనుగ్రహం ఉన్న దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అన్నది అర్థమవుతుంది.
హ్మ్. ఇంపార్టెంట్ కూడా. <chuckles> అంతే కదమ్మా!
అంతే.
Thank you అమ్మా. Thank you very much.